సీఎం రేవంత్ రెడ్డిది విధ్వంస పాలన. ఇది ఎవరు చెప్పిర్రు? ఎవరు చెప్పిండు? సామాన్యుడు చెప్పలే అండి. సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన విధ్వంస పాలన అని సామాన్యుడు ఎవ్వరూ కూడా చెప్పని పరిస్థితి కనబడుతుంది. ఎవరు చెప్పిర్రు మరి? ఒకసారి చూడుర్రి. ఆయనది ప్రజా వ్యతిరేకత అభివృద్ధి నమూనా. కాంగ్రెస్ పాలనలో పర్యావరణానికి హాని, భవిష్యత్తు తరాలకు పొంచి ఉన్న ప్రమాదం. ఇదే కొనసాగితే మరో ప్రజా ఉద్యమం తప్పదు. ప్రజలు మరో ప్రత్యామ్నాయానికి తెర ఆ తీస్తారు. రౌండ్ టేబుల్ భేటీలో ప్రొఫెసర్ హరగోపాల్ ప్రజా వ్యతిరేక మూటగట్టుకుంటున్న సీఎం అంటూ కూడా వక్తలు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. హరగోపాల్ సారు ఏమన్నాడు అంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డిది విధ్వంస పాలన అని చెప్పిండు. హరగోపాల్ సారు సీఎం రేవంత్ రెడ్డిది విధ్వంస పాలన అని చెప్పిండు. ఎందుకు? తెలంగాణలో ముఖ్యమంత్రి revanth reddy విధ్వంస పాలన సాగిస్తున్నారని ప్రొఫెసర్ హరగోపాల్ ధ్వజమెత్తారు. ఆయన ప్రజా వ్యతిరేక అభివృద్ధి నమూనా అమలు చేస్తున్నారని విమర్శించారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ పీపుల్స్ జాయింట్ యాక్షన్ కమిటీకి సంబంధించి ప్రజా ఉద్యమాల జాతీయ వేదిక ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో కూడా ఈ మంగళవారం నిర్వహించిన ఈ సమావేశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా హరగోపాల్ సారు మాట్లాడుతూ పూర్తి స్థాయిలో ఈయనది ఏంది ప్రజా వ్యతిరేకకు సంబంధించిన ఉద్యమం. ఈ ప్రజా వ్యతిరేకకు సంబంధించిన ఉద్యమానికి సంబంధించి ఒక్కసారి చూద్దాం. రౌండ్ టేబుల్ సమావేశంలో హరగోపాల్ మాట్లాడారు. పర్యావరణానికి ప్రజలకు నష్టం కలిగించేలా కాంగ్రెస్ పాలన సాగుతుందని మండిపడ్డారు. కార్పొరేట్ విధానాలతో పాలన నడుపుతున్నారని, ప్రజలను కార్పొరేట్ శక్తుల చేతులలో పెడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఫార్మా సిటీ పేరుతోని పర్యావరణం, ప్రకృతిని ధ్వంసం చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు. ఫార్మా పరిశ్రమలు, ఇంధనాయిల పరిశ్రమలు అత్యంత ప్రమాదకరమైనవని, వాటిని నెలకొల్పడం ద్వారా భవిష్యత్తు తరాలు కాలుష్య కోరలలో చిక్కుకుంటాయని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజల వ్యవసాయ భూములను లాక్కుని కార్పొరేట్ శక్తులకు కట్టబెడతామని చూస్తే ప్రజలు మరో ఉద్యమం చేస్తారని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం విధ్వంస పాలన కొనసాగిస్తే పౌర సమాజం తిరగబడుతుందని, ప్రజలు ప్రత్యామ్నాయానికి తెరతీస్తారని స్పష్టం చేశారు. ఇక మార్పు పేరుతో కాంగ్రెస్ నాయకులు అధికారంలోకి వచ్చిన వచ్చి ప్రజలను మోసగించారని తెలిపారు. ప్రభుత్వం చేసే ప్రతి పనికి ప్రజలకు, ప్రజా సంఘాలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుందని స్పష్టం చేశారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రజా సంఘాలను సంఘటితం చేసి మరింత మరిన్ని సమావేశాలు నిర్వహిస్తామంటూ కూడా హరగోపాల్ చెప్పారు. ఏంటి, ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలోనే ప్రజా వ్యతిరేకత పనులతో, రాజకీయ తప్పిదాలతో రేవంత్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుందని రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్న ప్రముఖులు పలువురు వక్తలు విమర్శించారు. మూసీ హైడ్రా పేరుతో ప్రణాళిక లేకుండా బుల్డోజర్లు పేదల ఇళ్ల కూలుస్తూ నిరంకుశ పాలన సాగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పర్యావరణం, ప్రకృతి సంపద కేంద్రమైన దామగుండం అడవిని కేంద్రానికి రాసిచ్చి విధ్వంసానికి పాల్పడ్డారని మండిపడ్డారు. విద్యుత్ పంపిణీ వ్యవస్థలను ప్రైవేట్ పరిచేలా పాతబస్తీ విద్యుత్ బిల్లుల వసూళ్లను ఆదాని కంపెనీకి పూర్తి స్థాయిలో కూడా అప్పగిస్తూ ఒప్పందం చేసుకున్నారని విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు విచారణ నివేదిక రాకముందుకే కాంట్రాక్టర్ మెగా కృష్ణారెడ్డితో సఖ్యత పెంచుకుని ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సుల కొనుగోలు ఒప్పందం చేసుకున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ గెలుపునకు కృషి చేసిన మహిళలు, ఉద్యోగులు, ముస్లింలను అన్ని విధాలుగా మోసం చేశారని విమర్శించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్తూ ఎలాంటి ఉపయోగం లేని అందాల పోటీలను నిర్వహిస్తూ అడ్డుకున్న వారిని నిర్బంధించారని దుయ్యబట్టారు. ఇప్పటికైనా విధ్వంసకర అభివృద్ధి నమూనాను పక్కన పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధికి పాటుపడాలని హితవు పలికారు. పేదల భూములపై సర్కార్ కన్ను. రాష్ట్ర పాలకులు అభివృద్ధి పేరుతో పేదల భూములను లాక్కొని కార్పొరేట్ శక్తులకు కట్టబెడుతున్నారని వక్తలు ఆరోపించారు. ఫార్మా విలేజ్ పేరుతో లగచర్లలో అడ్డగోలుగా భూసేకరణ పాల్పడ్డారని మండిపడ్డారు. ప్రతిఘటించిన అమాయక గిరిజన రైతులపై పోలీసుల నిర్బంధాన్ని ప్రయోగించారని ఆవేదన వ్యక్తం చేశారు. తాము అధికారంలోకి వస్తే ఫార్మాసిటీని రద్దు చేస్తామని నమ్మక ద్రోహం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫ్యూచర్ సిటీ పేరుతో వేలాది ఎకరాలకు నిబంధనలకు విరుద్ధంగా లాక్కొని రైతు వ్యతిరేక విధానాలకు అవలంబించారని విమర్శించారు. జీవావరణానికి కేంద్రమైన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కట్టబెట్టారని కట్టబెట్టాలని చూశారని కూడా ఆరోపించిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఆఖరికి హరగోపాల్ సార్ కూడా లొల్లిపెట్టే ఇక హరగోపాల్ సార్ కూడా లొల్లి లొల్లి పెట్టినాక ఇంకేముంటుందండి తెలంగాణలో? హరగోపాల్ సార్ కూడా లొల్లి పెట్టినాక ఇంకేముంటుంది తెలంగాణలో? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి దయచేసి. హరగోపాల్ సారే ఇక లొల్లి పెట్టినాక ఇక తెలంగాణలో ఏముంటుంది? ఏమంటాండు? మీది ప్రజా వ్యతిరేకత మూటగట్టుకున్న ప్రభుత్వం, మీరు ఏమీ చేయలేకపోయిన్లు, రాజకీయ తప్పిదాలతోని పూర్తి స్థాయిలో మీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నది. భవిష్యత్తులో మరిన్ని ప్రజా సంఘాలతో సమావేశాలు పెట్టి మరిన్ని సమావేశాలు పెట్టి ప్రజలను చైతన్యపరుస్తామంటూ హరగోపాల్ సార్ స్టేట్మెంట్. ఇక ఏం చెప్పాలి? పర్యావరణ విధ్వంసం కానీ, హైడ్రా కానీ, మూసీ కానీ, కాళేశ్వరం కానీ, ఆ ఎలక్ట్రిక్ బస్సులు కానీ, మహిళలు కానీ, ముస్లింలు కానీ అన్ని వర్గాలను కూడా మోసం చేసిండని చెప్పిండు. కార్పొరేట్ శక్తులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ప్రభుత్వాన్ని నడుపుతాను కానీ ప్రజా ప్రజల శక్తితోని ప్రభుత్వాన్ని నడపట్లేదు అంటూ హరగోపాల్ సార్ చెప్పిన ముచ్చట. ఇక ఇంతకంటే ఇంత ఇంతకంటే ఇంకా దారుణం ఏముంటుంది ఒకసారి మీరే ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డిది విధ్వంసమైన పాలన అంటూ చాలా క్లారిటీగా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది కదా. ఈ విధ్వంసమైన పాలనకు సంబంధించి పూర్తి స్థాయిలో దీనికి ఏమైనా సమాధానం చెప్తారా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పూర్తిగా ఇక్కడ జరిగేది ఒకటే పాలన కనబడుతుంది. అది విధ్వంస పాలనకు సంబంధించి కూడా కనబడే అవకాశాలు ఉంటాయి. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి.